రేర్ కలర్ కాంబినేషన్ శారీ బారసాల కోసం ఒక కస్టమర్ అయితే డిజైన్ చేసుకున్నారు. క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో గోల్డ్ కలర్ జరీ డిజైన్స్ తో చాలా ఎలిగెంట్ గా అయితే కనిపిస్తుంది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 2300 అండి. 80s 90s లో అయితే బాగా ట్రెండ్ అయిన శారీస్ ఇవి. కలర్ కాంబినేషన్ అయితే ప్రెసెంట్ అయితే చాలా రేరు ఈ కాస్ట్ లో అయితే. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది, చాలా కంఫర్టబుల్ గా ఉన్న శారీ. దీనికైతే బ్లౌజ్ అయితే మెరూన్ అయితే ఇచ్చారు. మనకి ఇలా డబుల్ కలర్స్ వచ్చేటప్పుడు కొంచెం శారీలో పీస్ తీసుకొచ్చి బ్లౌజ్ లో యాడ్ చేసుకుని ఇలా డిజైన్ చేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ లుక్ మారిపోతది. ఇలాంటి శారీస్ కి షేప్ మోడల్ కాకుండా ప్రిన్స్ కట్ మోడల్ అయితే కుట్టించుకున్నారు అనుకోండి, శారీ బాగా స్మూత్ ఫ్యాబ్రిక్ వల్ల మీకు బ్లౌజ్ అనేది మంచి పర్ఫెక్ట్ లుక్ లో అయితే కనిపిస్తది. ప్రెసెంట్ ఎక్కడ చూసినా ఓన్లీ పింక్, గ్రీన్, రెడ్ అలాంటి శారీస్ మనం ఎక్కువ చూస్తున్నాం. ఇప్పుడు డార్క్ కలర్స్ లోనే కాకుండా light colour and dark colour mixing లో తీసుకుంటే మనం చాలా బ్రైట్ గా కనిపించడానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. చాలా మంది లైట్ కలర్స్ వాడడానికి కూడా భయపడుతూ ఉంటారు, చేయలేము, మరకలేమని అంటికిపోతాయని అనుకుంటారు. చేయించుకుంటే సరిపోతది.